చిలకలూరిపేట అర్బన్ పోలీస్ స్టేషన్ ను పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్ సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ మల్లికా గార్గ్ మీడియాతో మాట్లాడారు. సెన్సిటివ్ గ్రామాలు ఏమి ఉన్నాయి, కేసులు తదితర విషయాల్ని పరిశీలించామని తెలిపారు. చిలకలూరిపేటలో ట్రాఫిక్ నియంత్రిస్తామని తెలిపారు. గంజాయి తాగే వాళ్ళని సహించేది లేదని, ఆ కేసుల్ని పరిశీలించి గంజాయి విక్రయించిన తాగిన వారిపై ఉక్కుపాదం మోపుతామని ఎస్పీ మీడియాకు వివరించారు.
బేసికలీ మన దగ్గర ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఏమున్నాయి ఎలక్షన్ సందర్భంగా, దానికి నేను ఇప్పుడు సర్కిల్ వైజ్ వెళ్ళి రివ్యూ చేస్తున్నాను. సో చిలకలూరిపేట టౌన్ అండ్ రూరల్ సర్కిల్స్లో ఏమేమి కేసెస్ జరిగినాయి దానికి రివ్యూ చేయడం జరిగింది ఈరోజు. అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కొంతమంది అక్యూజ్డ్కి రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేయాలి, బైండ్ ఓవర్ ఎట్లా జరుగుతుంది అది రివ్యూ చేయడం జరిగింది. దాంతోపాటు డిఫరెంట్ విలేజెస్లో ఏమేమి సెన్సిటివిటీ ఉన్నాయి, అది ఫ్యూచర్ ఇష్యూస్ లేకుండా మనం ఎట్లా చేయాలి అది కూడా ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. అండ్ జనరల్ అదర్ ఇప్పుడు రొటీన్ పోలీసింగ్ మళ్ళీ మనం స్టార్ట్ చేసాము. ఇప్పుడు వరకు ఎలక్షన్ హడావడిలో ఉన్నాము కాబట్టి రొటీన్ వర్క్ కొంచెం నెగ్లెక్ట్ అయింది. బట్ ఇప్పుడు we are starting again full functioning of police ఎట్లా ఐడియల్లీ ఉండాలి అది. సో ఈరోజు ఇక్కడ వచ్చి ఒక విజిట్లో స్టేషన్ సిబ్బందితో ఇంటరాక్ట్ చేయడం, మహిళా పోలీస్తో ఇంటరాక్ట్ చేయడం, ఆల్ ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ చేయడం, డిఫరెంట్ ఇష్యూస్ ఏమున్నాయి పోలీసింగ్ సందర్భంగా అవి అన్నీ ఈరోజు నేను రివ్యూ చేస్తాను. రివ్యూ చేయలేదు బట్ అది కూడా చేస్తాను. బట్ ఏదో ఒక బైపాస్ కూడా జరుగుతుంది కదా, సో అది కూడా I think కొంత టైంలో కొంచెం
అవును, అది 2 ఇయర్స్ పట్టొచ్చు.
2 ఇయర్స్ పడుతుంది. Okay, so I will take up ఒకసారి స్పెసిఫిక్గా.
అంటే మెన్నన్నా పెంచి ప్రికాషన్స్ తీసుకుంటే after completed police.
Definitely. So traffic because ఇది నేషనల్ హైవే కాబట్టి చాలా ఇంపార్టెంట్ రోడ్, విజయవాడ నుంచి చెన్నై దారి ఇది. సో డెఫినెట్లీ ఇక్కడ స్మూత్ ట్రాఫిక్ ఎన్షూర్ చేయడం కూడా మన బాధ్యత ఉంది, మా బాధ్యత ఉంది. సో కొన్ని డేస్లో that also will take up. And already నేను మొత్తం పాత టైంలో లాస్ట్ 3 ఇయర్స్లో ఏమేమి కేసు రిజిస్టర్ అయినాయి అది కూడా నేను డేటా కలెక్ట్ చేశాను. అది కూడా నేను ఆల్ పోలీస్ స్టేషన్స్ కమింగ్ డేస్లో రివ్యూ చేస్తాను. సో ప్రీవియస్లీ ఎవరు అమ్మారు, అట్లాంటి వాళ్ళు మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ప్లస్ NH 16 కాబట్టి ఇక్కడ మనం వెహికల్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి ఏదో ఇది ఎవరు ఇది మిస్యూజ్ చేయడానికి మన వాడుతున్నారా, ఒక దారిగా వాడుతున్నారా, అది కూడా మనం చెకింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము. But definitely ganja, NDPS that is not tolerated at all. So ఇట్లాంటి వాళ్ళు మీద ఎవరు రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద ఎక్స్టర్న్మెంట్ are PD act అది కూడా పెట్టడం జరుగుతుంది. బట్ ఇది next few days I will be reviewing and will take action on this also. ఇప్పుడు ఎలక్షన్ కేసెస్లో more than 400 rowdy sheets open చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఎవరు ఎవరు పొలిటికల్ వైలెన్సెస్, పొలిటికల్ రైటింగ్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, అది not acceptable. కాబట్టి సింగిల్ కేసులో కూడా మనం కొన్ని కేసెస్లో గ్రావిటీ బట్టి ఓపెన్ చేయడం జరిగింది.